ఓం నమః శివాయ. ఈ రోజున విశేషముగా గోపాష్టమి సందర్భముగా మన కామాక్షి పరదేవి సమేత ఏకాంబరేశ్వర స్వామివారి దేవస్థానమునందు గోమహాలక్ష్మి పూజ జరిగినది. ప్రతి ఒక్కరూ కూడా చూచి ఆ ముక్కోటి దేవతలు కూడా కొలువయ్యున్నటువంటి గోమాత అనుగ్రహం పొందగలరు. అందరికీ కూడా ఆ గోమాత అనుగ్రహం లభించాలని మనసారా వేడుకుంటున్నాను. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం బీజస్వరూపాయై నమస్తే జగదంబికే. గావో మమాగ్రతో నిత్యం గావః పృష్ఠత ఏవ చ గావో మే సర్వతశ్చైవ గవాం మధ్యే వసామ్యహం. ఇటువంటి ఆధ్యాత్మికపరమైన విషయముల కొరకు మన భక్తి సాధనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.